Hi friends, welcome to our channel. A P P S C group two నోటిఫికేషన్లో రోస్టర్ మిస్టేక్స్ ఉన్నాయని ఇప్పటికే హైకోర్టులో కేసు నడుస్తుంది. మరి ఈ కేసు అనేది మరొకసారి March eleventh బెంచ్ పైకి రాబోతుంది. మరి ఈ కేసులో తీర్పు అనేది ఎలా ఉండబోతుందని చెప్పేసి ఇటు ఏపీపీఎస్సి అభ్యర్థులతో పాటు ఏపీపీఎస్సి ఇతర నోటిఫికేషన్ అప్లై చేసిన ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఉత్కంఠంగా వెయిట్ చేస్తున్నారు. అయితే ఇక్కడ GAD వారు ఇచ్చిన ఏదైతే report ఉందో అది కీలక పాత్ర అనేది పోషించే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇప్పటికే కొన్ని లీక్స్ అయితే వచ్చాయి. GAD వారు ఎట్లాంటి మిస్టేక్స్ లేవని చెప్పేసి కన్ఫర్మ్ చేసినట్లు ఇటు టెలిగ్రామ్ గ్రూపుల్లో అదేవిధంగా వాట్సాప్ గ్రూపుల్లో రకరకాల మెసేజెస్ అవ్వచ్చు, కొన్ని చార్ట్స్ అవ్వచ్చు, మనకి లీక్స్ అయితే వచ్చాయన్నమాట. అయితే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము, నాకు ఒక పర్సన్ కాల్ చేసిన ప్రకారం, అతను చెప్పిన విషయాల ప్రకారం మీకు ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. గమనించండి, ఇది కేవలం ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే. ఓకే, సో అతను నిజం చెప్పాడో అబద్ధం చెప్పాడని చెప్పేసి అది పక్కన పెడితే, సో అతను చెప్పిన విషయాలు ఏంటి, మరి ఏం జరగచ్చు అని చెప్పేసి ఒకసారి క్లియర్గా ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. దీన్ని దయచేసి పర్సనల్గా కానీ నెగిటివ్ కానీ తీసుకోవద్దు. ఓకే, సో GAD సంబంధించిన మీటింగ్ అనేది March fourth జరిగింది. సో ఆ GAD డిపార్ట్మెంట్ సంబంధించిన చీఫ్ సెక్రటరీ గారు అయితే ఆ యొక్క మీటింగ్కి అటెండ్ అవ్వలేదు. ఓకే, సో వైస్ చీఫ్ అయితే అటెండ్ అయ్యారని తెలుస్తుంది అనమాట అతను చెప్పిన ప్రకారం. నెక్స్ట్, ఇక్కడ GAD డిపార్ట్మెంట్ వారు మిస్టేక్స్ ఉన్నారని చెప్పేసి వాళ్ళు ఫైండ్ అవుట్ చేశారనే విషయం నాకు తెలుస్తుంది, అంటే వాళ్ళు చెప్పారమ్మ. ఓకే, అయితే ఇక్కడ ఆ పాయింట్ చెప్తూ మరొక విషయం ఆయన నాకు చెప్పడం జరిగింది. అదేంటంటే, సార్, ప్రభుత్వ ఉద్యోగం పనిచేసే ఎవరైతే ఉద్యోగులు ఎలా ఉంటాయంటే, బేసిక్గా ఒక ఊర్లో ఎక్కువగా వరదలు వచ్చాయి, తుఫాన్లు వచ్చాయి సార్. అయితే ఇనీషియల్గా ఏమైనా ప్రమాదం జరిగిందని చెప్పేసి అక్కడున్న ప్రభుత్వ ఉద్యోగి అడిగితే, లేదు ఇక్కడ అంతా సేఫ్ ఉంది, ఎట్లాంటి ఇబ్బంది లేదు, అందరూ క్షేమంగా అని చెప్పేసి చెప్తారు సార్. అయితే ఈ లోపల ఎవరో ఒక రిపోర్టర్ వచ్చి ఇక్కడ పది ఇల్లు పడిపోయాయి, ఒక ఇరవై మంది చనిపోయారని చెప్పేసి ఒక రిపోర్టర్ వచ్చి ఆ ఇన్ఫర్మేషన్ని మన ఇతర సోషల్ మీడియా ద్వారా బయటకు వచ్చినప్పుడు దాన్ని చూసిన తర్వాత ప్రభుత్వము అసలు ఏం జరిగిందని చెప్పేసి మరొకసారి ఇదే ప్రభుత్వ ఉద్యోగులకి అడిగే ప్రయత్నం చేస్తారు. అప్పుడు ఇదే ప్రభుత్వ ఉద్యోగి ఏం చెప్తారంటే, పది ఇళ్లలో నాలుగు మాత్రమే పూర్తిగా ధ్వంసమయ్యాయి, వీటిని క్యాలిక్యులేట్ చేస్తారు. మిగతావన్నీ చిన్న చిన్న ఎక్కువగా పర్లేదు, కొంచెం పడిందని కాకుండా అంత పెద్ద ఇంపాక్టే ఉండదు దీనివల్ల అని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేస్తారు. ఇరవై మంది చనిపోతే కేవలం దాంట్లో ఒక ఎనిమిది నుంచి పది మంది మాత్రమే చనిపోయని చెప్తారు. అంటే ఇఫ్ దాంట్లో ప్రాబ్లం ఉన్నా సరే ఆ ప్రాబ్లాన్ని ఇది పెద్ద ఎఫెక్ట్ అనేది చూపించరు. దాన్ని ఎవరో ఒకరు ఇది తప్పు అని ఫైండ్ అవుట్ చేస్తేనే అది బయటకు వస్తుంది. సేమ్ ఇక్కడ కూడా ఇదే జరుగుతుందని చెప్పారనమాట. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. అండ్ ఈ పాయింట్ చెప్తూ, గతంలో అంటే నోటిఫికేషన్ ఇవ్వకముందు ఏవైతే జాబ్ ప్రొఫైల్ ఉందో, అంటే ఇన్ని పోస్టులు ఈ కేటగిరీ ఉంది కదా, అవే సేమ్ యాజ్ it ఈజ్గా ఇచ్చారని చెప్తున్నారన్నమాట. అయితే ఇక్కడ మిస్టేక్స్ అయితే ఉన్నాయని చెప్పేసి ఫైండ్ అవుట్ చేశారు. అక్కడ చెప్పేటప్పుడు ఒక మాట చెప్పారు, అది ఎంతవరకు వాస్తవం కాదు తెలియదు. GAD వారు ఇచ్చిన దాంట్లో గతంలో ఇచ్చింది ఇప్పుడు ఇచ్చింది సేమే ఉంది, కానీ ఏపీపీఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది ఏమైనా చేంజ్ ఉన్నట్టు అనిపిస్తుందని చెప్పేసి ఒక మాట చెప్పారు. ఓకే, ఇది నాకు వన్ ఆఫ్ పర్సన్ అయితే నాకైతే కాల్ చేసి చెప్పారు. ఇది మీరు రియల్ అని అనుకోవద్దు, బట్ నాకు అక్కడ అటెండ్ అయిన ఒక ఏఎస్ఓకి సంబంధించిన బ్రదర్ అని చెప్పేసి చెప్పాడు. మరి అది ఎంతవరకు వాస్తవం అని చెప్పేసి మనకి తెలియదు. ఓకే, ఇది ఇన్ఫర్మేషన్ అమ్మ. అంటే ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇద్దామనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. దయచేసి దీన్ని నెగిటివ్ కానీ సీరియస్గా ఎలాగా ఉంటుందని చెప్పి తీసుకోవద్దు. ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ వరకు ఉంచుకోండి. ఓకే, అండ్ మరొక విషయం ఏంటంటే వెరీ సీరియస్, ఇటు ఏపీపీఎస్సి వారు ఈ నోటిఫికేషన్స్ని సంబంధించి ఎట్లాంటి లీగల్ ఇష్యూస్ అనేవి లేవు అని ఘంటాపదంగా వాళ్ళు చెప్పుకొస్తున్నారు. ఆఫ్టర్ March eleventh తర్వాత రిజల్ట్ ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్న తెలుస్తుంది. అంటే ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా సరే అవి లీగల్ ఇష్యూస్ వల్ల ఇంపాక్ట్ అవ్వడం, నోటిఫికేషన్ ఇంపాక్ట్ అవ్వడే అవకాశం లేదని చెప్పేసి వాళ్ళైతే స్ట్రాంగ్గా ఉన్నారండి. ఇప్పుడు ఎవరైతే పిటిషన్ తరపు లాయర్ ఉన్నారో సో వాళ్ళు ఖచ్చితంగా ఏదైతే మిస్టేక్ ఉందో, మిస్టేక్ ఉందని భావిస్తున్నారో దాన్ని ఎగ్జాక్ట్గా గౌరవ హైకోర్టు జడ్జి గారి ముందు ప్రొజెక్ట్ చేయగలిగితేనే, ప్రూవ్ చేయగలిగితేనే దీనిపైన ఫర్దర్గా ఏమైనా జరిగే అవకాశం అయితే ఉంటుంది. లేకుంటే ఈ నోటిఫికేషన్ అనేది సజావుగా జరిగిపోతుంది. ఇది క్లారిఫికేషన్. మీరు ఎలా నెగిటివ్ తీసుకుంటారో పాజిటివ్ తీసుకుని మీ ఇష్టం అది. ఓకే, ఒక ఇన్ఫర్మేషన్ చెప్పాలి కాబట్టి నాకు తెలిసింది మీకు చెప్పడానికైతే ఈ వీడియో ముందుకు వచ్చాను, అది గమనించండి. అండ్ మరో విషయం, మీలో చాలామందికి మిస్టేక్స్ ఉన్నాయి మిస్టేక్స్ ఉన్నాయని చెప్పేసి అనడం తప్ప ఒక గ్రూప్ టూ ఎంప్లాయ్ అవ్వబోతున్నారు. అట్లాంటి మీకు నిజంగా ఎక్కడ మిస్టేక్ ఉందని చెప్పేసి కూడా తెలుసుకోలేకపోవడం చాలా బాధాకరం. మీలో చాలామంది వీడియో చూస్తున్న వాళ్ళు అట్లీస్ట్ కామెంట్ చేయండి, రోస్టర్ మిస్టేక్స్ ఉన్నాయా, జియో నెంబర్ సెవెంటీ సెవెన్లో మిస్టేక్స్ ఉన్నాయా, ఇంప్లిమెంటేషన్లో మిస్టేక్స్ ఉన్నాయా, ఓకే సో నోటిఫికేషన్లో ఏ మిస్టేక్స్ ఉన్నాయని చెప్పేసి మీరు ఫైండ్ అవుట్ చేశారు. ఎవరో చెప్పింది కాదు, ఎవరో చెప్పి వినేది కాదు, మీకు మీరుగా ఫైండ్ అవుట్ చేసింది ఏంటి? చాలామందికి సీరియస్గా దీనిపైన క్లారిటీ లేకపోవడమే ఇది పూర్తి స్థాయిలో ముందుకెళ్ళలేకపోతుందని చెప్పేసి నా ఒపీనియన్. అంటే ఏముంది అసలు రోస్టర్ అంటే ఏంటి, వాటిని ఎలా ఇంప్లిమెంట్ చేస్తారు, మరి Andhra Pradesh state subordinate services nineteen ninety six ఏం చెప్తుంది, అదేవిధంగా జియో నంబర్ సెవెంటీ సెవెన్ ఏంటి, జియో నంబర్ సెవెంటీ సెవెన్ కన్నా ముందు ఏం ఫాలో అయ్యారు, ఇప్పుడు జియో నంబర్ సెవెంటీ సెవెన్ ఎందుకు ఫాలో అవుతున్నారు, ఆ ఫాలో అవడానికి గల కారణాలు ఏంటి, దాంట్లో ఏం చెప్పారు, ఎట్లాంటి మార్పులు వచ్చాయి, ఆ మార్పులు తగ్గట్టుగా ప్రజెంట్ నోటిఫికేషన్ ఉందా లేదా, ఇది అట్లీస్ట్ క్లారిఫికేషన్ తెచ్చుకోండి. అది తెచ్చుకుంటేనే ఫర్దర్గా మీకు క్లారిఫికేషన్ వస్తుంది ఎలా ముందుకెళ్ళాలని చెప్పేసి. ఆ క్లారిఫికేషన్ లేకుండా మిస్టేక్స్ ఉందా, ఆ ఉంది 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 ఉంది, లేదా లేదు లేదు లేదు. సో ఒక వాస్తవానికి ఒక పూర్తి క్లారిటీ లేకుండా ఉండడం వల్ల మీకు న్యాయం జరుగుతుందని చెప్పేసి అయితే నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదు సీరియస్గా. అంటే ఆల్మోస్ట్ ఆల్ ఉన్న వాళ్ళలో కొద్దిగా గొప్ప ఒక టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ కొంతమందికి ఏంటంటే జియో నెంబర్ సెవెంటీ సెవెన్లో అమ్మాయిలకి పోస్టులు వెళ్ళిపోయాను కానీ ఇలాంటి అంటే మాట్లాడుతుంది తప్ప ఎగ్జాక్ట్గా ఏముంది, రోస్టర్ పాయింట్స్ అంటే ఏంటి, హారిజెంటల్ రిజర్వేషన్ అంటే ఏంటి, వెర్టికల్ రిజర్వేషన్ అంటే ఏంటి అని చెప్పేసి తెలియదు. ఓకే, అట్లీస్ట్ వీడియో నేను అవసరమైతే దాని గురించి కూడా క్లారిఫికేషన్ ఇస్తాను. అంటే ఈ కేసు గురించి ఇవ్వను, అసలు ఏంటి రోస్టర్ పాయింట్స్ అంటే ఏంటి, జియో నంబర్ సెవెంటీ సెవెన్ ఏం చెప్తుంది, ఎట్లాంటి చేంజెస్ వచ్చాయని చెప్పి చెప్పంటే I will do video, but that is not related to group two కానీ ఇతర నోటిఫికేషన్ కానీ. ఓకే, నేను ఎక్కడ కూడాను పలానా ఈ విధంగా ఎఫెక్ట్ అవుతుంది ఇలా ఉంటుందని చెప్పి నేను చెప్పదలుచుకోలేదు, దయచేసి గమనించండి. జస్ట్ ఆ ఇన్ఫర్మేషన్ ఇమ్మంటే ఇస్తాను, కానీ మీరు తెలుసుకున్న ప్రయత్నం చేయండి as a group two officer అవబోతున్న ఒక పర్సన్గా. Okay, so group two officer అయిన తర్వాత మీ కింద చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయండి. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకునే ఆ మైండ్ ఉండాలన్నమాట. సో ఇప్పటి నుంచి అలవాటు చేసుకోండి. ఆల్మోస్ట్ ఈ మిస్టేక్స్ అని చెప్పేసి గత వన్ మంత్ టూ మంత్స్ నుంచి నలుగుతుంది, కానీ ఏంటా మిస్టేక్స్ అని చెప్పేసి సీరియస్గా నీకు తెలియదు, అవునా కాదు చెప్పండి? తెలియకపోతే తెలియదని కామెంట్ చేయండి సీరియస్గా.
బట్ తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఓకే, ఇది ఇన్ఫర్మేషను. నేను చెప్పింది వాస్తవం నేను చెప్పట్లేదు, నాకు వచ్చిన ఇన్ఫర్మేషను. మరి అతను నిజంగా చెప్పాడా అబద్ధం చెప్పాడా నాకు తెలియదు. నాకు ఈ పాయింట్స్ చెప్పడం జరిగింది. అది ఎంతవరకు వాస్తవమా ఎంతవరకు నిరూపణ అవుద్దని చెప్పేసి ఫర్దర్గా March eleventh తెలియ తెలియబోతుంది. నాకు ఒకటే అండి కోరిక, ఇఫ్ నిజంగా మిస్టేక్స్ ఉంటే స్టూడెంట్స్కి అయితే న్యాయం జరిగి ఆ మిస్టేక్స్ అని ఎట్లాంటి మిస్టేక్స్ లేకుండా ఫర్దర్గా ఎవరికైతే ఉద్యోగం రావాలో వాళ్ళకి వెళ్తే మంచిది. If mistakes లేకపోతే మిస్టేక్స్ లేవని చెప్పేసి ఓపెన్గా ఇటు ఏపీపీఎస్సి వారు, ప్రభుత్వం వారు, మన ఏపీ హైకోర్టు ద్వారా నిరూపణ చేసి ముందుకెళ్తే అప్పుడు కూడాను ఉద్యోగం వచ్చిన తర్వాత ఎట్లాంటి ఇబ్బంది లేకుండా మన స్టూడెంట్స్, అంటే మీ అందరూ మన స్టూడెంట్సే కదా, సో మీకు ఉద్యోగం వస్తుంది, మీ యొక్క జీవితం కూడా సాఫీగా వెళ్తుంది. ఓకే, సో ఇది ఒక క్లారిఫికేషన్ అనేది March eleventh వస్తుందని ఎక్స్పెక్ట్ చేద్దాం. ఇన్ కేస్ ఇంకా డిలే అయితే మరి ఫర్దర్గా చూద్దాం ఏమవుతుందని చెప్పేసి. ఇది ఇన్ఫర్మేషను. మీకు ఇంకేమైనా డౌట్ ఉన్నట్టయితే ఒకసారి కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో I hope మీరు అనుకున్నట్టుగా మీకు మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you, thank you so much.